హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. డైలీ మేము చేసుకునే shop cleaning అయితే చూపిస్తానండి. మార్నింగ్ 8:30కి అలాగా వచ్చేసి షాపు ఓపెన్ చేసేసి షాప్ అయితే ఇలాగా డస్టింగ్ చేసుకుంటామండి. మొత్తం ఫస్ట్ డస్ట్ అదంతా క్లీన్ చేసేసుకొని మా పెద్ద అబ్బాయి చేస్తున్నాడు. కొంచెం డస్టింగ్ అదంతా చేసేసుకొని తర్వాత నీట్గా ఊడ్చేసుకుంటామండి. షాపు నీట్గా క్లీన్ చేసేసుకొని పెట్టేసుకుంటాం మార్నింగ్ రాగానే. మిషన్ కూడా ఉందండి, నేను స్టిచ్చింగ్ వర్క్ కూడా చేస్తాను డైలీ. shop cleaning చేసేసుకొని అలాగే మిషన్ కూడా నీట్గా క్లీన్గా పెట్టుకోవాలి కదా, లేకపోతే రిపేర్లు వచ్చేస్తుంటాయి. ఎప్పటికప్పుడు నీట్గా శుభ్రంగా పెట్టుకోవాలి. అట్లాగే మొత్తం క్లీనింగ్ చేసేసుకుంటాం. మార్నింగ్ వచ్చేసి ఊడ్చేసి మాపింగ్ పెట్టేసుకొని అంతా క్లీన్ చేసుకుంటామండి. దేవుడి దగ్గర ఈ ఫ్లవర్స్ ఉన్నాయి కదా, మొన్న నేనైతే హైదరాబాద్లో తీసుకున్నానండి. చాలా బాగున్నాయి కదా, నాకు మంచిగా అనిపించాయి, అందుకే తీసుకుని వచ్చాను. దేవుడి దగ్గర అయితే ఇలాగా పెట్టేసుకున్నాము. ఇక మా పెద్ద అబ్బాయి అయితే చెట్లు అవన్నీ తీసుకెళ్ళి షాప్లోంచి బయట పెట్టేశాడు. డైలీ నైట్ మేము చెట్లు కూడా లోపల పెట్టేసుకుంటామండి. బయట ఉంటే మళ్ళీ ఎవరైనా తీసేస్తారేమో అన్నట్టుగా, కలర్ఫుల్గా ఉన్నాయి కదా బాగున్నాయి అని ఎవరైనా తీసేస్తారేమని మేము లోపల అయితే పెట్టేసుకుంటాము. మార్నింగ్ షాప్ ఓపెన్ చేసినప్పుడు అవి మొత్తం మళ్ళీ బయట పెట్టేసుకుంటామండి. ఇలాగా షాప్ అంతా ఊడ్చేసుకొని నీట్గా శుభ్రంగా పెట్టేసుకుంటాము. ఈ చైర్ వచ్చేసి నేను మొన్న హైదరాబాద్లో తీసుకున్నానండి. ఎక్కువసేపు మిషన్ మీద స్టూల్ మీద కూర్చున్న నడుము నొప్పి వస్తుంది కదా, కాస్త రిలాక్స్గా ఉంటుందని ఆ చైర్ అయితే తెప్పించుకున్నాను, దానిలో కూర్చోవచ్చని. అలాగే బయట చెట్లకి డైలీ కొన్ని కొన్ని నీళ్ళు అయితే పోస్తానండి. ఎక్కువగా పోసిన చెట్లు లోపల వేర్లు కుళ్ళిపోతాయి అంటారు, అందుకని కొన్ని కొన్ని వాటర్ అయితే పోస్తుంటాను నేను. ఇలాగా మాపింగ్ పెట్టేసుకుంటాను డైలీ నేను. శుభ్రంగా మనం ఉండేది ఏదైనా శుభ్రంగా పెట్టుకోవాలి కదండి. డైలీ ఇలాగా షాప్ నీట్గా క్లీన్ చేసేసుకొని అలాగే డిస్ప్లే గ్లాస్ కూడా నీట్గా తడి బట్టతో తుడిచేసుకుంటాను. డిస్ప్లే నీట్గా కనిపించాలి కదండి, బయట వాళ్ళకి వచ్చిన వాళ్ళకి చూడటానికి నీట్గా కనపడాలి. ఐటమ్స్ అవన్నీ నీట్గా కనిపించాలంటే మనం క్లీన్గా ఒక తడిగుడ్డేసి గ్లాస్కి పైన లోపల అంతా క్లీన్ చేసేసుకోవాలి. ఫైనల్గా ఇదండి. ఎలా ఉందో నా వీడియో.